ఇంట్లో సోయా గ్రాన్యువల్స్ బాక్స్ కనిపిస్తే షార్ట్ పెట్టానండి. మీలో కొన్ని రెసిపీస్ పంపించండి అని అడిగితే సోయా మంచూరియా చేయండి బాగుంటుంది అంటే రెసిపీ ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో ఇది చేద్దాము అని చెప్పేసి అన్నీ పెట్టుకున్నాను. చూడండి, ఫస్ట్ సోయా గ్రాన్యువల్స్ని నీళ్ళల్లో నానబెట్టేసి ఇలా వాటర్ అన్నీ తీసేసి వేసేసుకోవాలన్నమాట. జస్ట్ ఒక పది నిమిషాలు నానబెడితే సరిపోతుంది. అయ్యో, పసుపులో అంత వాటర్ పడ్డాయి. ఎలాగో ఇందులో మిక్స్ చేసేస్తాం కదా, పోనీలే. సో ఇలా సోయా గ్రాన్యువల్స్ని నానబెట్టుకొని వాటర్ తీసి వేసేసాను ఇందులో. ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే కాస్త గరం మసాలా, ఆ వాటర్ వచ్చి ఇందులో పడ్డాయి. కొంచెం గరం మసాలా యాడ్ చేసా, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెమే కారం, ఎక్కువ వేయకండి. అలాగే ఉప్పు. ఇందులోనే ఉడికించిన బంగాళదుంప ఒకటి వేస్తున్నాను. దీన్ని మంచిగా మ్యాష్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఉండలు రావడానికి బేస్ కోసం బంగాళదుంప వేసాం, రుచి కూడా బాగుంటుంది. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, ఒకటిన్నర టేబుల్ స్పూన్ మైదా వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం మెత్తగా మిక్స్ చేయాలి. ఒకవేళ కొంచెం మీకు ఏమైనా గట్టిగా ఉంటే సోయా నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళని మిక్స్ చేసుకోండి. మంచూరియా మిక్చర్ మనం ఎలా చేసుకుంటాం అలా మిక్స్ చేసేసుకోవాలన్నమాట, అంతే. సో ఇప్పుడు ఇది రెడీగా ఉంది. దీన్ని మనం బాల్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. రండి, సో ఇప్పుడు మనం మంచూరియా చేయాలి. హోటల్లో మంచూరియా ఎన్ని చేసేవాళ్ళం అంటే ఇలా తీసుకొని మంచూరియా చేయడానికి ఇలా టూ హ్యాండ్స్ యూస్ చేస్తామన్నమాట. రౌండ్ రౌండ్గా ఉండలు ఉండలు రావాలి, ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వాలి. ఇదొక పద్ధతి. చాలామంది మంచూరియాని చేత్తో చుట్టి పక్కన పెట్టుకొని అంతా వేస్తారు. ఇది ఈజీ జాబ్. దీన్ని ఇలా అంటూ ఉండాలి అండ్ ఇటు సైడ్ ఇలా చేస్తూ ఉండాలన్నమాట. ఫాస్ట్గా రౌండ్ రౌండ్గా వచ్చేస్తాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో ఉండలు ఉండలుగా. మళ్ళీ ఈ చేతిలో అయిపోయింది కదా, లెఫ్ట్ హ్యాండ్లో అయిపోయింది కదా, జస్ట్ వాటర్లో తడి చేసుకొని ఇలా ముద్దలాగా తీసుకొని అంతే. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం చిన్న మంటలోనే కుక్ చేసుకోవాలండి, లేదంటే లోపల కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. చిన్న మంటలో మంచి కుక్ చేసుకోవాలి. ఇలా వేస్తూనే ఉండాలి, ఫ్రై అయినాయి తీస్తూనే ఉండాలన్నమాట. అన్నీ ఒకేసారి వేసి ఒకేసారి తీయడం ఏం ఉండదు మంచూరియాకి. వేసేవి కొత్తవి వస్తూనే ఉంటాయి, పాతవి ఫ్రై అయ్యి పక్కకు వెళ్ళిపోతూనే ఉంటాయి. అన్ని మంచూరియా బాల్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ ఒక ప్యాన్ పెట్టాను చూడండి. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, తర్వాత పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు, క్యాప్సికమ్ వేసి వీటిని కూడా కాస్త వేగనిద్దాం. క్యాప్సికమ్ ఉల్లిపాయ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కాస్త కచ్చాపచ్చాగా ఉంటే చాలు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కాస్త సోయా సాస్, కొద్దిగా vinegar, red chilli sauce, green chilli sauce, aromatic powder, కొంచెం వాటర్ వేసేసి ఒక ఉడుకు రానివ్వాలి. ఇలా ఒక ఉడుకు వచ్చిన తర్వాత దీంట్లో మనం తయారు చేసుకున్న సోయా బాల్స్ని వేసేసుకోవాలి. ఈ సాసెస్లోనే చాలా సాల్ట్ ఉంటుంది, అందుకే నేనేం మళ్ళీ పైనుండి సాల్ట్ వేయలేదు. ఇప్పుడు ఒక దాంట్లో కొంచెమే కార్న్ఫ్లవర్ వేసేసి వాటర్ వేయాలి.
మిక్స్ చేసుకొని కొంచెం ఆ వాటర్ ఇలా వేసేసి కార్న్ఫ్లవర్ అన్నీ వేసి ఇలా బాగా మిక్స్ చేస్తే మనకి ఇలా థిక్గా గ్లాసీగా వస్తుందన్నమాట టేస్ట్. ఇంకో చిట్టి తల్లి వచ్చింది, ఇది ఇప్పుడే వచ్చింది, చూపించాలంట. మామూలుగా బయట అయితే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తారండి. మనం ఏమి ఇందులో ఫుడ్ కలర్ వేయలేదు కాబట్టి మనకు కొంచెం మైల్డ్గా కనిపిస్తుంది చూడండి. మంచూరియాని ఇంకా కొంచెం వెట్గా చేయొచ్చు, ఇంకా డ్రైగా కూడా చేయొచ్చు. నేనైతే సెమీగా చేశాను. ఇప్పటివరకు మన ఛానల్లో veg Manchuria, egg Manchuria, gobi Manchuria అలాంటివి ఏం చేయలేదు. అవి కూడా మనం తొందరలో తయారు చేసుకుందాం. సి ఇప్పుడు పైనుండి కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ అన్నా లేకపోతే కొత్తిమీరతో అయినా మనం గార్నిష్ చేసుకోవచ్చు, అంతే. సో ఇలా సింపుల్గా మనం ఇంట్లో మంచూరియా తయారు చేసుకోవచ్చండి. సో మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.